జై శ్రీరామ్. శ్రీరామ కథ అరవై రెండవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. గంధర్వులకు కామం ఎక్కువ, పాములకి కోపం ఎక్కువ, మృగాలకి భయం ఎక్కువ, పక్షులకి ఆకలి ఎక్కువ. అందుకని నాకు ఆకలి ఎక్కువగా ఉండేది. కానీ వెళ్ళి తిందామంటే నాకు రెక్కలు లేవు. నా కొడుకైన సుపార్శ్వుడు రోజు వెళ్ళి ఆహారం తీసుకొచ్చేవాడు. కానీ ఒకనాడు ఆహారం తీసుకురావడానికి వెళ్ళిన నా కొడుకు ఎంతసేపటికి వెనక్కి రాలేదు. కడుపు నకనకలాడుతూ నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంతలో ఒట్టి చేతులతో నా కొడుకు వచ్చాడు. అది చూసిన నాకు కోపం వచ్చి నా కొడుకుని నిందించాను. అప్పుడు సుపార్శ్వుడు అన్నాడు, నాన్నగారు, నా దోషం లేదు. నేను పొద్దున్నే వెళ్ళి సముద్రంలో ఉన్న మహేంద్రగిరి పర్వతం మీద కూర్చుని సముద్ర జలాల్లోకి చూస్తున్నాను. ఏదన్నా పెద్ద ప్రాణి కనపడగానే తీసుకొచ్చి మీకు పెడదాము అనుకున్నాను. కానీ ఇంతలో ఆకాశంలో నల్లటి స్వరూపంతో ఉన్న రాక్షసుడు మెడలో తెల్లటి ముత్యాల హారం వేసుకుని తెల్లటి బట్ట కట్టుకుని వెళ్తున్నాడు. మేఘం మీద మెరుపు మెరిస్తే ఎలా ఉంటుందో అలా ఒక స్త్రీ అతని చేతులలో తన్నుకుంటోంది. హా రామ, హా లక్ష్మణ అని అరుస్తోంది. నాకు వాడిని చూసి మంచి ఆహారం దొరికింది అనుకున్నాను. కానీ వాడు నా దగ్గరకు వచ్చి నమస్కరించి, మహానుభావ, నాకు దారి విడిచిపెట్టవయ్యా అన్నాడు. ఎంతటి వాడైనా అలా బతిమలాడితే, సామంతో మాట్లాడితే మనం ఇంగిత జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా కూడాను ధిక్కరించకూడదు కదా. అందుకని నేను వాడిని వదిలిపెట్టేశాను. కానీ వాడు వెళ్ళిపోగానే ఆకాశంలో దేవగణాలు, ఋషిగణాలు నా దగ్గరికి వచ్చి, అదృష్టవంతుడి వీరా, లేకపోతే వాడు ఒక దుర్మార్గుడు, వాడి పేరు రావణాసురుడు, వాడు చాలా బలవంతుడు, వాడికి విశేషమైన వరాలు ఉన్నాయి కాబట్టి బతికిపోయావు అని చెప్పి వెళ్ళిపోయారు. ఈ విషయాన్ని నా కొడుకు చెప్పటం వలన నాకు సీతమ్మ గురించి తెలిసింది. సీతమ్మని రావణాసురుడే అపహరించి లంకకు తీసుకువెళ్ళాడు. నేను వింధ్యపర్వత శిఖరం మీద రెక్కలు కాలిపోయి పడున్నప్పుడు ఆరు రోజుల పాటు స్పృహ లేకుండా ఉన్నాను. ఆరు రోజుల తర్వాత తెలివచ్చింది. నా తమ్ముడు ఎటో ఎగిరిపోయాడు, నాకేమో రెక్కలు కాలిపోయాయి. అందుకని ఆ పర్వతం మీద నుండి కిందకి దూకి మరణిద్దామనుకున్నాను. కానీ ఇంతలో ఒక ఆలోచన వచ్చింది. మా ఇద్దరికీ రెక్కలు ఉన్నప్పుడు రోజుల్లో నేను నా తమ్ముడు కామరూపులం కాబట్టి మనుష్య రూపాన్ని పొందేవాళ్ళం. అక్కడే ఉన్నటువంటి నిశాకర మహర్షి పాదములకు నమస్కారం చేస్తుండేవాళ్ళం. అందుకని ఒక్కసారి ఆ మహర్షి పాదాలకు నమస్కరించి ప్రాణాలు విడిచి పోదాము అనుకున్నాను. అనుకుని మెల్లిగా దేకుతూ ఆ మహర్షి ఉండే ఆశ్రమానికి వచ్చాను. అప్పుడు మహర్షి స్నానం చేసి వెళ్తుంటే ఎలా ఉన్నాడంటే అభిషేకం చేయబడ్డ బ్రహ్మగారు వెళ్తున్నట్టు ఉన్నారు. బ్రహ్మగారి చుట్టూ ప్రాణులన్నీ ఎలా చేరుతాయో అలా నిశాకర మహర్షి స్నానం చేసి వెళ్తుంటే ఆయన చుట్టూ ఎలుకబంట్లు, పులులు, సింహాలు, పాములు చేరి ఉన్నాయి. అందు ఆయన లోపలికి వెళ్ళాక ఆ మృగాలన్నీ వెళ్ళిపోయాయి. తర్వాత ఆయన బయటకు వచ్చి నన్ను చూసి, నిన్ను చాలా కాలం నుండి చూస్తున్నాను, నువ్వు నీ తమ్ముడు వచ్చి నాకు నమస్కారం చేసేవారు కదా, నువ్వు రెక్కలు కాలిపోయి ఇలా ఉన్నావేంటి అని అడిగారు. అప్పుడు నేను జరిగిన కథంతా చెప్పాను. అప్పుడు ఆయన అన్నారు, సంపాతి, బెంగ పెట్టుకోకు, భవిష్యత్తులో నీ వల్ల ఒక మహత్కార్యం జరగవలసి ఉంది. నువ్వు కొంతకాలానికి సీతాపహరణాన్ని చూస్తావు. ఈ సీతమ్మని అన్వేషిస్తూ వానరులు వస్తారు. వాళ్ళకి నువ్వు మాట సాయం చెయ్యి. నేను నీకు అభయం ఇస్తున్నాను. అలా చేస్తే నీ కాలిపోయిన రెక్కలు మళ్ళీ వస్తాయి. నాకు కూడా రామలక్ష్మణుల్ని చూడాలని ఉంది, కానీ అంతకాలం ఈ శరీరంతో ఉండాలని నాకు లేదు. ఈ శరీరం విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నాను. నువ్వు మాత్రం ఈ కొండ మీద నుంచి లేచి కొండ మీదే వేచి ఉండు. నీకు ఇంకొక విషయం చెప్తాను. సీతమ్మను అపహరించిన తర్వాత ఆమెను వశం చేసుకుందామని రావణాసురుడు తన అంతఃపురం చూపిస్తాడు, దివ్యమైన భోజనం పెడతాడు. కానీ ఆ తల్లి కన్నెత్తి కూడా చూడదు, ఒక్క మెతుకు కూడా ముట్టదు. ఆ తల్లి కోసం దేవేంద్రుడు ప్రతిరోజు దేవతలు కూడా చూడనటువంటి దివ్యమైన పాయసాన్ని పంపేస్తాడు. ఆ కానీ సీతమ్మ ఆ పాయసాన్ని తినదు. ఆమె పైన ఉన్న పాయసాన్ని తీసి ఈ భూమండలంలో ఎక్కడైనా సరే రామలక్ష్మణులు బతికి ఉంటే ఈ పాయసం వారికి చేరుగాక, ఒకవేళ రామలక్ష్మణుల శరీరాన్ని విడిచిపెట్టి ఉంటే ఊర్ధ్వలోకంలో ఉన్న వాళ్ళకి ఈ పాయసం చేరుగాక అని భూమి మీద పైన ఉన్న పాయసాన్ని పెడుతుంది. ఆ సీతమ్మ తిన్న అన్నం రావణుడు పెట్టినది కాదు. ఈ విషయాన్ని ఆ వానరులు వచ్చాక వాళ్ళకి చెప్పు అని ఆనాడు నిశాకర మహర్షి నాకు చెప్పారు. అందుకని కొన్ని వేల సంవత్సరాల నుండి ఇలా బతికి ఉన్నాను. సంపాతి ఈ మాటలను వానరులకి చెప్పగానే కాలిపోయిన ఆయన రెక్కలు మళ్ళీ పుట్టాయి. అప్పుడు ఆయన తన ఎర్రటి రెక్కలను అటు ఇటు ఊపి చూసుకున్నాడు. ఆనందంతో ఆ సంపాతి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.